ఎంప్లాయీస్గా ఉన్నటువంటి ఏ ఆడపిల్ల, ఎంప్లాయీగా ఉన్నటువంటి ఏ ఆడపిల్ల అయినా ఇల్లు దాటి సమస్యలు బయటకు వస్తే నూటికి డెబ్బై మంది ఫేస్ చేసే వేధింపులు ఇవన్నీ. కొంతమంది ఆ వేధింపులు తట్టుకోలేక వాళ్ళకి తలంచలేక ఆ జాబ్ కాదని ఇంకో జాబ్కి వెళ్ళిపోతారు. కొంతమంది ఛాలెంజింగ్గా తీసుకొని అతను వాళ్ళు ఏ ఏ వేధింపులు పెట్టినా సరే వర్క్ వేధింపులే చేస్తారు, ఏం చేసినా మ్యాక్సిమమ్ ఆ వేధింపుల్ని ఛాలెంజ్గా ఫేస్ చేస్తారు. అంత స్ట్రగుల్ చేయలేక ఈజీ లైఫ్ ఈజీ గోయింగ్ వెళదాం అనుకున్న వాళ్ళు లొంగిపోతారు. ఈ మూడు ఇష్యూస్ జరుగుతాయి ఎవరి విషయంలో అయినా సరే.
అంటే మేడం తప్పుగా అనుకోవద్దు, మిమ్మల్ని ఈ ప్రశ్న అడుగుతున్నానని, మీకు కూడా ఈ రకమైనటువంటి వేధింపులు మీ పార్టీలో జరిగాయా?
పార్టీ అని నేను చెప్పట్లా,
అంటే పొలిటికల్గా ఉన్న వాళ్ళకి ఇవన్నీ కామనే కదా,
not only politics. Job తీసుకో జాబ్ తీసుకో ఈవెన్ ఒక బిల్డింగ్ దగ్గర డైలీ లేబర్ మొ అదే ఇసుక బొచ్చులు మోసుకుంటాం కదా, అక్కడికి వెళ్ళు, లేదా ఒక మిరగాయల యార్డ్లోనో ఒక పొగాకు గోడౌన్లోనో ఒక పత్తి బ్యారంలోనో, లేదంటే ఇంకెక్కడన్నా ఒక చేపలు సెగ్రిగేట్ చేసేటువంటి ఒక ప్లేసెస్లోనో, ఒక నూలు దారాలు ఉడికే ప్లేసెస్లోనో, ఒక్కటి రెండు అని కాదు, మీరు ఏ ప్లేస్కి వెళ్ళినా ఒక మహిళ ఇల్లు దాటి బయటికి వచ్చింది అంటే, ఈవెన్ ఇప్పుడు ఇళ్లలో ఉన్న వాళ్ళకు కూడా రక్షణ లేదు, మామల నుంచో మరుదుల నుంచో ఇంక some some kind of relations నుంచి జరుగుతున్న ఇష్యూస్ అవి.
ఎక్కడైనా ఎక్కడైనా అవును, కూలీ పని జరుగుతున్నాయి జరుగుతున్నాయి అవును
అట్లాంటప్పుడు ఒక మహిళ సహజంగా బయటకు వచ్చింది అంటే ఎవరైనా నూటికి డెబ్బై మంది ఫేస్ చేసే ఇష్యూ అండి ఇది. వేధింపులు అనేవి నూటి డెబ్బై మంది ఫేస్ చేసే ఇష్యూస్, ముప్పై మందికి ఆ వేధింపులు ఉండవు. వాళ్ళకి మరి అవతల వాళ్ళకి ఎవరికి వాళ్ళు కనెక్ట్ అవ్వలేకపోవడమో లేదంటే ఇంకో నచ్చకపోవడమో వేరే కారణం సైడ్ నుంచి ఒక ముప్పై మంది దీని నుంచి ఎక్స్క్యూజ్ చేసేద్దాం. డెబ్బై మంది ఈ వేధింపులు ఎదుర్కొనే వాళ్ళు. డెబ్బై మందిలో కొంతమంది ఒక రకంగా, కొంతమంది ఒక రకంగా, కొంతమంది ఒక రకంగా ఈ ప్రాబ్లం ఓవర్కమ్ చేస్తారు. అందులో భాగంగానే ఈ శాంతి అనే ఆవిడ కూడా అట్లాంటిది ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేసిందేమో మనకు తెలీదు. వాళ్ళ భర్త బయట పెట్టాడు కాబట్టి వాళ్ళు మనం మాట్లాడుకుంటున్నాం ఆ విషయం గురించి, లేదంటే మనకు సంబంధం లేదు ఆవిడ విషయం అసలు, నథింగ్. రాజకీయాలకి ఆ అమ్మాయి జీవితానికి ఏంటండి సంబంధం? ఇప్పుడు ఇవాళ వైసీపీ పతనానికి కానీ విజయసాయి రెడ్డి ఆ అమ్మాయితో పెట్టుకున్న అఫైర్కి కానీ ఏమైనా సంబంధం ఉందా? లేదు. ఇవాళ ఎన్డీఏ కూటమి చేస్తున్నటువంటి అభివృద్ధికి కానీ లేదంటే ఆ అమ్మాయి యొక్క అమ్మాయి పుట్టిన బిడ్డకు కానీ ఏమైనా సంబంధం ఉందా? లేదు. సమస్య ఎక్కడ? వాళ్ళ భర్త నా నాకు పుట్టారని చెప్పేసి చెప్తున్నారు, రేపొద్దు నా ఆస్తిలో వాటాలు అడుగుతారు, లేదా నా కొడుకునని చెప్పేసి ప్రచారం చేసింది జనానికి. బట్ ఆ అబ్బాయి నాకు పుట్టలేదు, నాకు డిఎన్ఏ టెస్టులు కావాలి, నాకు ఫలానా ఫలానా వాళ్ళ మీద అనుమానం ఉందని అతను చెప్పాడు. అక్కడ దుమారం రేగింది. ఎందుకు రేగింది? నువ్వు గతంలో ఇట్లాంటి పంచాయతీలు నీ టీవీ ఛానల్స్ ద్వారా, నీ సోషల్ మీడియా ఛానల్స్ ద్వారా, నీ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో నువ్వు తెచ్చావు కాబట్టి ఇవాళ నీ పరిస్థితిని అవే ఛానల్స్ వాళ్ళు ట్రోల్ చేస్తున్నాయి. సమాధానం చెప్పుకో. రాష్ట్రానికి దానికి సంబంధం లేదు. విజయసాయి రెడ్డి వ్యక్తిగత జీవితంతో మాకు సంబంధం. నువ్వు ముసలోడివా, మూడు గాళ్ళోడివా, లేదంటే పడుచు పిల్లోడివా, మాకు అవసరం లేదు. ముసలా వయసే క్రైటీరియా అనుకుంటే అంబటి రాంబాబు వయసు ఎంత, ఆడియో లీకులు విన్నాము. అవంతి శ్రీనివాస్ వయసు ఎంత, వీడియో లీకులు ఆడియో లీకులు విన్నాము.
మేడం. వైఎస్ఆర్సీపీ అంటే అంత పెద్ద నూట యాభై ఒక్క మంది స్థానాలతో ఉన్నటువంటి ఆ పార్టీ కార్యకర్తలని దృష్టిలో పెట్టుకొని, అంటే మన కార్యకర్త నష్టపోతే వాళ్ళకి బీమా రూపంలో సమ్ అమౌంట్ ఇద్దామని చెప్పి ఆలోచన చేయలేదు. At the same time Telugu Desam party కూడా, అన్ని సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ కూడా మా పార్టీ కోసం, మన పార్టీ కోసం కష్టపడుతున్న కార్యకర్తలకి వారిని ఉద్దేశించి వారికి ఏదైనా జరిగితే బీమా రూపంలో మన పార్టీ నుంచి ఇంత ఆర్థిక భరోసా ఇద్దామని వాళ్ళు కూడా ఆలోచన చేయలేదు. అంటే జనసేన పార్టీ అతి తక్కువ కాలంలోనే ఎంతోమందికి ఒక కార్యకర్తకి, జెండా పట్టుకున్నటువంటి కార్యకర్తకి బీమా రూపంలో ఐదు లక్షల రూపాయలు, లక్ష రూపాయలు ఇలా కార్యకర్తలందరిని దృష్టిలో పెట్టుకొని వారికి ఆర్థిక భరోసా కల్పిస్తుంది. అంటే దాని మీద మీ కామెంట్ ఏంటి అసలు?
పని చేయించుకోవడానికి మాత్రమే జెండాలు పట్టించే వాళ్ళు కొందరు ఉంటారు. జెండా పట్టుకున్న తర్వాత జెండా పట్టించిన వాళ్ళకి భరోసా ఇవ్వాలి ఖచ్చితంగా.
అంటే అది మంచి ఆలోచన.
మన జెండా పట్టుకున్నాడు కాబట్టి అతని కుటుంబాన్ని కూడా బాధ్యతగా మనం వ్యవహరించాలన్న బాధ్యత pawan Kalyan గారు. ఆయన ఫస్ట్ నుంచి చెల్లించే గుణం ఎక్కువ, దానం దానం చేసే మనస్తత్వం ఎక్కువ, సహాయం చేసే మనస్తత్వం ఎక్కువ. అట్లాంటి వ్యక్తికి వాళ్ళ అతను పార్టీలో జెండా పట్టుకున్నటువంటి కార్యకర్తకి ఏమైనా జరిగితే అతను పట్టించుకోకపోతే ఇంకెవరు పట్టించుకుంటారు? ఇవాళ నేనున్నా నిరంతరం పార్టీ కోసం చేస్తున్నా, రేపు నాకే ఏదన్నా అయింది, నా పిల్లలకు భరోసా ఏంటి?
అవును, మిగతా పార్టీలు కూడా అలా ఆలోచన చేయాలి.
అప్పుడు నా పిల్లలు నా భర్త అనుకుంటారు, నా పిల్లలు నా భర్త అనుకుంటారు, ఉన్నన్ని రోజులు పార్టీ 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 అని చేసి వెళ్ళింది, ఇవాళ మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది, ఇంట్లో ఉన్న బాగుండేది, మాకు తోడుగా అండగా ఉండేది, ఏదైనా ఒక రూపాయి సంపాదించుకునే వాళ్ళం, బట్ ఇవాళ తను ఏం చేయలేకపోయింది, తను వెళ్ళిపోయింది, వాళ్ళ మా పరిస్థితి ఏంటంటే నా పిల్లలు రోడ్డున పడతారు. అట్లాంటి వాళ్ళని మనల్ని నమ్ముకొని పనిచేసిన కార్యకర్త కోసం నిలబడాల్సిన అవసరం మనకుంది అని బలంగా భావించారు కాబట్టి pawan Kalyan గారు ఇవాళ క్రియాశీలక సభ్యత్వ ఇన్సూరెన్స్ బీమా అనేది పెట్టారు. పనిచేస్తున్నాం ఎలాగో ఐదు రూపాయలు పోగొడితే ఐదు వందలు పోగొడితే మనకు ఒక భరోసా ఉంటుంది. ఏమో ఏం జరిగిందో మనకు తెలియదు. మొన్న ఒక అబ్బాయి ఉన్నాడు, బ్యానర్ కడితే కరెంటు షాక్ కొట్టి చనిపోయాడు, బీమా చేయించాలి, వాళ్ళ భూమని ఏడుస్తున్నారు. ఇప్పుడు ఏం చేయలేము, చందాలు వేస్తే ఎంత వేస్తాం, లక్ష వేస్తాము, ఇంకొక యాభై వేలు వేస్తారేమో, ఐదు లక్షలు ఇవ్వలేంగా మేము మా మా స్థాయికి. కళ్యాణ్ గారికి చెప్తాము, ఇట్లా ఎంతమందికి ఇవ్వగలడు కళ్యాణ్ గారు ఐదు లక్షలు సొంత డబ్బులు? బీమా చేస్తే ఆ బీమా అనేది భద్రంగా ఉండిద్ది. ఏమైనా జరిగితే ఎవరు ప్రమాదం జరగాలని కోరుకోరు, అనుకోకుండా జరిగితే ఆ కుటుంబం రోడ్డున పడకూడదు. రోడ్డు యాక్సిడెంట్లో పోయేది ప్రాణమే కానీ మిగిలిన ప్రాణాలన్నీ రోడ్డునే ఉంటాయి ఆ కుటుంబానికి సంబంధించి. అట్లాంటి పరిస్థితి కలగకూడదు, ఆ రోడ్డున పడే కుటుంబాలను ఆపాలి అనేది pawan Kalyan గారి యొక్క ఆలోచన.
అంటే క్రియాశీలక సభ్యత్వం వెనక ఇంకొక లుసుగుందని నా యొక్క అభిప్రాయం అండి. అదేంటంటే ఇప్పుడు చాలామంది ఎక్కువ శాతం చనిపోరు కదా, ఇప్పుడు మీ ఓటింగ్ పర్సంటేజ్ని పెంచుకోవాలన్న నేపథ్యంలో ఇలా క్రియాశీలక సభ్యత్వం అనేది ఒకటి పెట్టి అందరినీ పార్టీ సభ్యత్వంలో చేర్చుకొని మీ యొక్క ఓటింగ్ శాతాన్ని పెంచుకుంటున్నారు అనేది ఒక ట్రోలింగ్ కూడా ఉంది.
ఓటింగ్ చేసిన ప్రతి ఒక్కళ్ళు, క్రియాశీలక సభ్యత్వం చేసిన ప్రతి ఒక్కళ్ళు ఓటేస్తారని మీరు ఎలా అనుకోగలరు? తెలుసా క్రైటీరియా ఉందా?
అంటే అంటే ఎయిటీన్ ప్లస్సే కదా మీరు జాయిన్ చేసుకునేది, అప్పుడు వాళ్ళందరూ ఓటు ఓటు హక్కు కలిగి ఉంటారు కదా.
ఎయిటీన్ టు సిక్స్టీ మధ్యలో క్లియర్ ఇది నంబర్ వన్. నంబర్ టూ, మా పార్టీలో పనిచేస్తున్న కార్యకర్తలకే ఈ క్రియాశీలక సభ్యత్వం.
అంతే. అంటే
యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి కార్యకర్తకి, మా పార్టీ జెండా పట్టుకుని మా కోసం పనిచేస్తున్నటువంటి కార్యకర్తకి ఇస్తున్న బీమానే క్రియాశీలక సభ్యత్వ బీమా.
ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి బయట ఓటర్ ఎవరైనా సరే మేము పనిచేస్తాం ఇక్కడ నుంచి, మాకు గుర్తింపు ఇవ్వండి అని చెప్పేసి వచ్చి అడిగితే హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తున్నాం.
అంటే అది ఓన్లీ కార్యకర్తలకు మాత్రం,
కార్యకర్తలకే ఆ బీమా భరోసా. అందులో ఇప్పుడు జనసేన అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంది, సపోజ్ మీరు ఇప్పుడు వరకు వేరే పార్టీ పనిచేశారు, మీకు జనసేన అంటే ఇంట్రెస్ట్ ఉంది, మీరు జెండా పట్టుకుంటే సిద్ధంగా ఉన్నారు, ఎట్లాగో జెండా పట్టుకుంటున్నావు కదా మేము భరోసా ఇస్తాం తీసుకోరే పొద్దున్న నీకేదనైతే మేమున్నాం.
దాంట్లో ఒక లుసుగు ఇంక వేరేదైతే ఏం లేదు. ఇంకా
అలా అయితే ఇల్లు తిరిగి అదొక పనిగా కట్టుకొని చిట్టీలు రాసుకొని ఐదు వందలు కట్టండి మీకు బీమా ఇస్తాం. ఇల్లు
రాబోయే రోజులు అది కూడా చేయొచ్చేమో.
చా ఎక్కడ చేస్తామంటే జనసేన ఫేవర్గా ఉన్న వాళ్ళకి చేస్తాం. వెళ్ళి ఒక టీడీపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వైసీపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగం. జనసేన అంటే ఇంట్రెస్ట్ ఉండి మేము క్రియాశీలకంగా పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి బయటకు వచ్చిన వాళ్ళకి సభ్యత్వం చేస్తాం.
మేడం, ఇప్పుడు జనసేన పార్టీకి చాలామంది సపోర్ట్ చేశారంటే ఉదా ఉదాహరణకు ఒక రెండు పేర్లు చెప్తాను. పోతిన మహేష్ ఒకళ్ళు, తర్వాత కళ్యాణ్ దిలీప్ శంకరరావు ఒకళ్ళు, తర్వాత రాజేష్ మహాసేన. వీరు ముగ్గురు జనసేన పార్టీ కోసం ఎప్పుడు వీడియోస్ చేస్తూ చాలా ఘంటాపదంగా ఎక్కువ అంటే వారి స్టైల్లో వాళ్ళు ఎక్కువ స్పందించి జనసేన పార్టీ బలోపేతం కోసం కృషి చేశారని నేను అంటాను. మరి ఏమైందో ఏమో తెలియదు కానీ వీళ్ళు ముగ్గురు అంటే వీళ్ళ ముగ్గురు కూడా గట్టిగా వాయిస్ కలిగిన వాళ్ళే ఉన్నట్టుండి దూరం అయిపోయారు. దూరం అయిపోయి జనసేన గురించి అంటే అసత్య ప్రచారం అనొచ్చు, లేదంటే వారికి కలిగిన బాధే కావచ్చు, ఏదైనా కానీ జనసేన పార్టీ మీద వ్యతిరేకత అనేది వాళ్ళు వాళ్ళు ముగ్గురు చేశారు. అంటే అలా ఎందుకు చేయాల్సి వచ్చింది? వారి ఏమన్నా వ్యక్తిగత అవకాశాలు, వ్యక్తిగత లాభం ఏమన్నా ఉండి అది అవ్వకపోవటం వలన వ్యతిరేకత అయ్యారా? అంటే ఏం చెప్పొచ్చు వీళ్ళ ముగ్గురు గురించి మీరు?
ముగ్గురికి కామన్ గా ఉన్న ఇష్యూ వచ్చి టికెట్ ఆశించారు, రాలేదు కాబట్టి వ్యతిరేకం అయ్యారు అనేది
రాజేష్ మహాసేన టికెట్ పోవడం వెనక జనసేన పార్టీ వాళ్ళే ఉన్నారనేది అతని యొక్క అభిప్రాయం. చాలా వీడియోలో కూడా చెప్పారు
లే. అతని అభిప్రాయం ఏంటొచ్చేమో కానీ యాక్చువల్గా రాజేష్ మహాసేన టికెట్ పోవడానికి మేం కాదు కారణం, వైసీపీ కారణం. అతని పాత వీడియోలన్నీ డిగ్ చేసి మరి జనసేన కాదండి వైసీపీ వాళ్ళు ట్రోల్ చేశారు ఆ వీడియోస్ అన్ని కూడా.
అది చేసింది జనసేన వాళ్ళేగా,
జనసేనకి ఆ వీడియోస్ మళ్ళీ పాత తీసుకొచ్చి బయట పెట్టడానికి జనసేనకి సంబంధం లేదు అసలు. యాక్చువల్గా జనసేన లోకల్గా ఆ టికెట్ మాకు ఇవ్వండి, మేము ఇన్ని సర్పంచులు జడ్పీటీసీలు ఇంతకుముందు గెలుచుకుని ఉన్నాం, ఈ టికెట్ టీడీపీకి ఎందుకు మాకు ఇవ్వండి అని ఫైట్ చేశారు. ఇప్పుడు ఎట్లా అయితే రాజమండ్రి ఇంకా మూడు నాలుగు చోట్ల ఫైట్ చేశారు మా వాళ్ళు, ఇది బలమైన సీటు కదా మీరు ఎట్లా ఇస్తారని చెప్పేసి టీడీపీకి. అట్లాంటి ఏరియాల్లో లాగే గన్నవరంలో కూడా అడిగారు తప్ప ఇతన్ని నెగిటివ్ చేయలే. అక్కడ మనం టికెట్ కోల్పోవద్దు, టికెట్ తీసుకోండి మనకనే క్వశ్చన్ చేశారు తప్ప ఇతను నెగిటివ్ చేయలే. మేబీ టీడీపీ ఇతను కాబట్టి ఇంకొకరు టీడీపీ వాళ్ళు పెట్టుండేదేమో బహుశా, అట్లా చేసి ఉంటే మేము అట్లా చేయలేము. మేము క్వశ్చన్ చేసింది ఒకటే మేము.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.